రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న ప్యూర్ ఒంగోలుగిత్త పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలం కాజా గ్రామానికి చెందిన కిరణ్ అనే రైతు సోదరుడి యొక్క గిత్త. ఇది ప్యూర్ ఒంగోలుగిత్త. వయసు ఐదు సంవత్సరాలు. అరకతోలడం, బండి లాగడం వంటి పనులు అలవాటు లేదని చెప్పారు. కిరణ్ గారు ఈ గిత్తని అమ్మాలనుకుంటున్నారు. ధర లక్ష రూపాయలు చెప్తున్నారు. ధర తగ్గించే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పారు. ప్రస్తుతం ఈ గిత్తని ఆవుల్ని దాటడానికి ఉపయోగిస్తున్నారు. మీలో ఎవరైనా ఈ గిత్తని కొనుక్కోవాలనుకున్న వారు రైతు ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది, కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ దగ్గర ఉన్న ఒంగోలు జాతి ఎద్దులు, ఆవులు, కోడెదూడలు, పుంగనూరు జాతికి చెందిన ఆవులు, కోడెదూడలు, పందెపు ఎద్దులు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా WhatsApp number nine six seven six double nine double two five జీరోకి వీడియో తీసి పంపించండి. గమనిక, మన ఛానల్ రైతులకి ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు. గమనిక, వీరి ఊరు పాలకొల్లు టౌన్ నుండి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.